Shyam అయితే షాపింగ్ మాల్కి వెళ్తాడు. ఇక అదే షాపింగ్ మాల్కి రుక్మిణి కూడా వస్తుంది. ఇక శ్యామ్ పర్స్ కింద పడిపోవడంతో ఆ పర్స్ తీసి శ్యామ్ జోబులో ఇలా పెట్టుకుంటూ ఉంటే ఇంతలో వేరే వ్యక్తి వచ్చి రే ఆగురా, ఎక్కడ దొంగతనం చేసావని చెప్పి శ్యామ్ని అడుగుతూ ఉంటాడు. అది చూసి శ్యామ్ అయితే ఏంటి ఏం మాట్లాడుతున్నారు, ఇది నా పర్సు అని చెప్పి అంటాడు. ఆ దొంగ ప్రతి దొంగ ఇలానే మాట్లాడతాడు, మర్యాదగా ఆ పర్సు ఇస్తావా లేదా అని చెప్పి అంటూ ఉంటే ఇంతలో శ్యామ్ అక్కడ ఉన్న రుక్మిణిని చూసి అదిగోండి ఆమెకి నేనంటే ఏంటో బాగా తెలుసు, ఆమెను అడగండి అని చెప్పి శ్యామ్ అంటే రుక్మిణి అక్కడి నుంచి ఫోన్ మాట్లాడుతున్నట్టుగా నటించి తప్పించుకొని వెళ్ళిపోతుంది. ఇక ఆ షాప్ ఓనర్ అందరూ కూడా శ్యామ్ దగ్గరికి వచ్చి దొంగ దొంగ అని చెప్పి పక్కనే పోలీస్ స్టేషన్ ఉంది పదండి తీసుకుని వెళ్దామని చెప్పి శ్యామ్ని పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇంతలో అదే రోడ్డు పైన రాధ నడుచుకుంటూ వస్తూ ఉంటే అందరూ కూడా శ్యామ్ని ఒక దోషిలా చూడటంతో రాధ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అక్కడే నిలబడి చూస్తూ ఉంటుంది. అసలు శ్యామ్ సార్కి ఏమైంది, ఎందుకు అందరూ అలా కాలర్ పట్టుకొని నడుస్తూ ఉన్నారని చెప్పి రాధ అనుకుంటూ ఉంటుంది. ఇక రాధ శ్యామ్ని కాపాడగలదా? Thanks. If you like this video please like, share and subscribe. Thanks for watching.